జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ను జ్యోతి వెలిగించి P S C S director Peddi Krishnamurthy గౌడ్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన మండల MEO కళావతి. ఈ సందర్భంగా కృష్ణమూర్తి గౌడ్ MEO కళావతి మాట్లాడారు. తను చదువుకున్న పాఠశాలకు తన వంతుగా సహాయం అందించడం సంతోషంగా ఉందన్నారు. నేటి బాలలే రేపటి భావితర పౌరులు అని అన్నారు. విద్య వెలకట్టలేనిదని, విద్యకు తోడ్పాటును అందించవలసిన అవసరం సమాజంలోని ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలకు, విద్యార్థులకు సురక్షితమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ వారు ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. మండలంలోని పాఠశాలలో విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు తన వంతు కృషి చేస్తామని అన్నారు.
గౌరవ MEO మేడం గారు వాటర్ ప్లాంట్ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది.
పట్టు పట్టు.
పిల్లలందరూ చప్పట్లు గట్టిగా
ఫోటో అన్న పట్టుకోండి అన్న.
వేదికపైకి రావాల్సింది రావాల్సిందిగా కోరుచున్నాను. అందరూ క్లాప్స్ గట్టిగా. One two one two three one two one two three two one two three.
మనకు విద్య నేర్పిన బడిలో ఖర్చు పెట్టడం కోసం నేను నా వంతు సహాయంగా ఈరోజు ఈ పాఠశాల సంబంధించిన మినరల్ వాటర్ ప్లాంట్కు సంబంధించిన ఖర్చును భరించడం జరిగింది. అదేవిధంగా సంవత్సరానికి దానికి ఎంతైతే మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుందో అది కూడా భరిస్తామని చెప్పి మనం భరోసా కల్పించాం. ఇంకా కొన్ని పాఠశాలల్లో స్ట్రెంత్ విశాలంగా ఉండి మంచి భవిష్యత్తు కల పిల్లలను తయారు చేసే పంతులకు పెద్ద పంతులమ్మ MEO మేడం గారు ఎక్కడైతే సహకారం కోరుతారో అక్కడ కూడా సహకారం చేయడానికి ప్రజలిచ్చిన అవకాశాన్ని ఈ బడిలో ఏదైతే సర్కారు బడిలో చదువుకున్న నేను కానీ నాతోటి సంబంధించిన ఎవరన్నా కానీ సహకరించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఈ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరినీ తమ పిల్లలుగా భావించి వాళ్ళను మంచి ప్రయోజకులను చేసి సంబంధించిన పాఠశాల మా గ్రామానికి కానీ.
కారణం ఏమిటి అంటే అంటే మనము నీటి యొక్క సహజత్వాన్ని మనం కోల్పోయామని అర్థం. అంటే కొంత కాలుష్యం ఏర్పడి ఆ నీటిని సహజంగా ఉన్న నీటిని మనం తాగలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాన్ని ప్యూరిఫై చేసుకుంటున్నాం ఇప్పుడు మనం వాటర్ ప్లాంట్ల ద్వారా ప్యూరిఫై చేసుకుంటున్నాం. సో అట్లా ఒక మంచి అవకాశాన్ని ఈ పాఠశాల పిల్లలకి ఎన్జిఓ అయినటువంటి కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ అందించడం అనేటువంటిది స్వాగతించదగింది. ఈ పిల్లలకు ఇది చాలా మేలు చేస్తుంది వాళ్ళ ఆరోగ్యానికి రెండు రకాలుగా. ఒకటి, వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు హైజీనిక్ గా అంటే పరిశుభ్రంగా ఉండడంలో వాళ్ళని వాళ్ళు మెయింటైన్ చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అంటే ఎక్కడో చేతులు పెట్టేసి మళ్ళీ ఆ క్యాన్ నుండి నీళ్ళు ఒప్పుకోవడము, అట్లా తీసుకొని తాగడము అట్లా కష్టం ఉంటుంది. అదే ఇప్పుడు ఈ వాటర్ ప్లాంట్ ద్వారా ఏంటంటే నేరుగా ట్యాప్లోకి వచ్చేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఎప్పుడు చిన్నపిల్లలకి చాలా సార్లు ఎక్కడ పడితే అక్కడ చేతులు ఇట్లా పెడతారు కాబట్టి కడుపు వచ్చే అవకాశము, లేదా వాటర్ సరిగా లేకపోతే టైఫాయిడ్ లాంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవి తగ్గిపోతాయి. అంటే పరిశుభ్రమైన నీటి వల్ల ఒక సగానికి సగము ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. మిడ్ డే మీల్స్ కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు మన దగ్గర అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో. కాబట్టి మంచి నీరు, మంచి ఆహారము దొరకడం వల్ల వాళ్ళ చదువు అనేటువంటిది ప్రగతిలో ఉండడానికి, అంటే ముందంజలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పిల్లల యొక్క అభివృద్ధికి, వాళ్ళ ఆరోగ్యానికి సహకరించేటువంటి కార్యక్రమము. ఇంత మంచి కార్యక్రమాలను ఇంతకు ముందే మాదాపురం ప్రాథమిక పాఠశాలలో కూడా ఈ ప్లాంట్ ని వీళ్ళు కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ అందజేయడం జరిగింది. ఇప్పుడు దేవరుప్పుల ప్రాథమిక పాఠశాలలో కూడా ఇస్తున్నారు. ఇంకొక మాట ఏంటంటే శ్రీనివాస్ గారు ఇంకా అవసరమైతే స్ట్రెంగ్త్ ఉన్నటువంటి ఇతర పాఠశాలల్లో కూడా మేము ఈ అవకాశాన్ని కలిగిస్తాము అని చెప్పారు. వారికి ప్రత్యేకించి దేవరుప్పుల మండల విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైట్. ఓకే.
తెల్లగున్నాయి.